Hello, good morning. Welcome to ARS News Channel. Rangareddy జిల్లా చేవెళ్ల ప్రమాదంపై విచారణ ఆదేశం. బస్సు ప్రమాదానికి మెయిన్ కారణాలు ఇవే. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఆర్టీసీ బస్సు ట్రిప్పర్ లారీని ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో ఎంతో మంది ప్రాణాలను కోల్పోయారు. మరణించిన వారి సంఖ్య 19కి పెరిగింది. కంకర్ రోడ్డు లోడు అధిక వేగంతో వచ్చి టిప్పర్ ఆర్టీసీ బస్సును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదం పట్ల స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర విచారణ వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో మొదట మరణించిన వారి సంఖ్య 9గా బయటపడింది. తర్వాత పెరుగుతూ క్రమంగా ఇప్పుడు 19 మందికి చేరుకుంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి నెత్తురొడ్డింది. మీర్జాపూర్ వద్ద ఇవాళ అనగా సోమవారం ఉదయం జరిగిన ఆర్టీసీ బస్సు టిప్పర్ లారీ ప్రమాదంలో మరణించిన వారి సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. పలువురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. కంకర్ లోడ్లో వెళ్తున్న టిప్పర్ లారీ తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సును వేగంగా వచ్చి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో బస్సుకు కుడివైపున సీటులో ఉన్న ప్రయాణికులు స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదానికి ప్రధాన కారణం టిప్పర్ లారీ డ్రైవర్ నిర్లక్ష్యమేనని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అతి వేగంతో టిప్పర్ను నడపటం వల్ల స్పీడ్ కంట్రోల్ కాకపోవడంతో ఆర్టీసీ బస్సును వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ఢీకొట్టగా ఎదురుగా వచ్చిన టిప్పర్ లారీ కుడివైపున డ్రైవర్ సీటుకు చీల్చుకుంటూ లోపలకు వెళ్లిపోయింది. బస్సు రైట్ సైడ్ మొత్తం అనగా సగం భాగం టిప్పర్తో నిండిపోయింది. అదే సమయంలో ఆ లారీ దాదాపు 15 నుంచి 20 టన్నుల వరకు కంకర్ లోడు బరువు మోస్తూ ఉండగా ఆ కంకర్ లోడు పూర్తిగా బస్సులోని ప్రయాణికులపై పడిపోయింది. దీంతో కుడివైపున కూర్చున్న ప్రయాణికులు కంకర్లో కూరుకుపోయి గాలి ఊపిరి ఆడక ప్రాణాలు కోల్పోయారు. ఈ కారణంతోనే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని ఇంకా పోలీసులు చెబుతున్నారు. ఇక బస్సులో ఎడమవైపు సీట్లో కూర్చున్న ప్రయాణికులు కొంతమంది వెంటనే అప్రమత్తం కాగా తమ ప్రాణాలను మెల్లగా పైకి లేచి కంకర నుంచి బయటికి వచ్చి తమ ప్రాణాలను కాపాడుకున్నారు. వారు కూడా సగం వరకు కంకరలోనే కూరుకుపోగా పోలీసులు జేసీబీ సహాయంతో కంకరను పక్కకు తొలగించి వారిని రక్షించే ప్రయత్నం చేశారు. అనంతరం అంబులెన్సులో చేవెళ్ల ఆసుపత్రికి తరలించారు. మృతుల్లో ఎక్కువ మంది మహిళలే ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వారి పూర్తి వివరాలు ఇంకా వెల్లడించాల్సి ఉంది. గాయపడిన వారిలో పరిస్థితి విషమంగా ఉన్న వారు హైదరాబాద్ నిమ్స్ మరియు గాంధీ ఆసుపత్రికి తరలించడం జరిగింది.
బస్సు ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి విచారణ వ్యక్తం చేశారు. తక్షణమే ఘటనా స్థలానికి చేరుకొని అవసరమైన సహాయక సహకారాలు చేయాలని అధికారులకు ఆదేశించారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు తెలియజేయాలని అధికారులకు సూచించారు. ఈ దుర్ఘటనపై Telangana రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షలు ఎక్స్గ్రేషియా అందిస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆర్టీసీ తరపున మరో 2 లక్షలు కలుపుకొని మొత్తంగా 7 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామని ప్రకటించారు. ఇక ఈ ప్రమాదంలో గాయపడిన వారికి 2 లక్షల పరిహారం చెల్లిస్తామని ప్రకటించింది. కేంద్రం కూడా మృతుల కుటుంబాలకు పరిహారం ప్రకటించింది. యాక్సిడెంట్ ఘటన తనను తీవ్రంగా బాధించింది అని ప్రధాని నరేంద్ర మోడీ సైతం స్పందించారు. ఈ క్లిష్ట సమయంలో బాధితులు వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నానని, మరణించిన వారి కుటుంబాలకు PMNRF నుంచి 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 చొప్పున నష్టపరిహారం అందిస్తామని తెలిపారు. ప్రస్తుతం మృతదేహాలు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం ప్రక్రియ జరుగుతుందని మంత్రి పొన్నం తెలిపారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స సదుపాయాలు అందిస్తున్నామని స్పష్టం చేశారు. పోస్టుమార్టం పూర్తయిన తరువాత మృతదేహాలు వారి స్వస్థలాలకు తరలించేందుకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక్కో మృతదేహానికి ఒక్కొక్క అధికారిని కేటాయించి పంపిస్తామని తెలిపారు. ప్రమాద తీవ్రత దృష్ట్యా ప్రభుత్వం సహాయక చర్యలను పర్యవేక్షిస్తుంది. ప్రత్యేక కంట్రోల్ రూములు సైతం ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వివరాలను తెలియజేస్తుంది. కానీ ఈ ప్రమాదానికి సంబంధించి ఎంతగానో కలిచివేసే ఒక సన్నివేశం ఏంటంటే, 15 నెలల చిన్నారి సైతం ఈ ప్రమాదానికి గురయ్యి తన ప్రాణాలను కోల్పోయింది. ఇంకొక విషయం ఏంటంటే, డిగ్రీ చదివే ముగ్గురు అక్కాచెల్లెళ్ళు సైతం ఒకే ప్రయాణం హైదరాబాద్ నుంచి వారి సొంత ఊరికి వచ్చి అక్కడ ఫంక్షన్ ఒకటి అటెండ్ అయ్యి మళ్ళీ తిరిగి వెళ్తుండగా ముగ్గురు అక్కా చెల్లెళ్ళు బస్సు ప్రమాదంలోనే మరణించడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. Thank you for watching.